అందువల్ల నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకునగలడు? ప్రియులారా, మనం చింతిస్తూ ఉంటాం. చింత చింత ఎప్పుడు చూసినా దిగులుగానే ఉంటుంది ఆమె, ఎప్పుడు చూసినా దిగులుగానే ఉంటాడు ఆయన. నువ్వు దిగులుగా ఉండి నువ్వు చింతించి నువ్వేం చేస్తావయ్యా, నువ్వేం చేస్తావమ్మా? ప్రభువారు అంటున్నాడు, మీరు చింతించవద్దు, మీ చింత నా మీద వేయండి. అబ్బా, ఎంత కృప ఆదరణ వాక్యం అండి. ఆ ప్రియ ప్రభు ఆ రీతిగా చెబుతూ ఉండగా ఎందుకు మనం చింతిస్తాము పిల్లరా? యేసు ప్రభు వారు తన ఇంటికి వచ్చారండి. ఆయన విశ్రాంతి తీసుకోవడానికి వచ్చారు. కానీ మార్త అనేక పనుల చేత తొందరపడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. ఆమె ఆధ్యాత్మిక జీవితంలో సులభంగా పరిగెట్టకుండా చేసేది ఏమిటి అనగా తొందరపాటు. కొంతమంది ఎలా ఉంటారు అని అంటే, లోకమంతా ఆమె మీదే ఉన్నట్టుగా, ఆయన మీదే ఉన్నట్టుగా వారు తొందరపడుతూ ఉంటారు. తొందర మన యొక్క ఆధ్యాత్మిక జీవితాల్లో సమంగా పరిగెట్టకుండా చేస్తుంది. ఆ పనుల భారం వలన అలసిపోతాం. ప్రభు యొక్క పాద సన్నిధిలో కూర్చుని వాక్యం వినే కృప మన యొక్క జీవితాల్లో ఉండదు. ఆమె అలసిపోయి పనులు చేస్తూ ఉంటే మరి యేసయ్య పాదాల దగ్గర కూర్చుని వాక్యాన్ని వింటూ ఉంది. ప్రియులారా, నేను మనవి చేస్తున్నాను, ఏ పరిస్థితుల్లోనూ కూడా మనము భారాలు మనకు మనముగా మోయవద్దు. మన భారాలు వహించేవాడు, మన భారాలు సహించేవాడు, మన భారాలు మోసేవాడు ఆ ప్రియ ప్రభు మీద వేయడానికి ప్రయత్నం చేయాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఒక వచనాన్ని నేను చదువుతాను చూడండి. కీర్తన గ్రంథం యాభై ఐదవ కీర్తనలో రెండవ వచనం ఏమిటనగా, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో, శత్రుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. ప్రియులారా, కాబట్టి నాకు విశ్రాంతి లేక నేను మూలుగుతున్నాను. నువ్వు మూలుగా ఏం చేస్తావు? నీ ప్రభు మీద ఆధారపడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
When we know the word, ఈ మాట చాలా జాగ్రత్తగా, when we know the word, God knows our needs అనేది మన జీవితాల్లో గమనించాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం తెలుసుకుంటామో, ఎప్పుడైతే దేవుని వాక్యంలో మనం ఎదుగుతూ ఉంటామో, దేవుడికి మన అవసరతలు తెలుసు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యోసేపు గారి జీవితాన్ని గమనిస్తే యోసేపు గారు మరియమ్మ గారిని తీసుకొని వెళ్తున్నారు. యోసేపు గారు మరియమ్మ గారితోనే ఉంటూ వెళ్తున్నారు. ఎప్పుడైతే అక్కడ ఆ డెలివరీ టైము అయ్యి పరిస్థితులు వచ్చాయో, డెలివరీ అయిపోయింది, అంతా ఉంది, జ్ఞానులు వచ్చారు. మీరు ఆలోచించాలి, జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి ఆ విధంగా అక్కడికి వారికి సమర్పించారు. కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట, కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట ఎప్పుడైతే యోసేపు గారు మత్తయి సువార్తలు గమనిస్తే, ఎప్పుడైతే యోసేపు గారు మరియమ్మ గారిని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళే ప్రయాణంలో ఏ డబ్బు అయితే, ఏ బంగారం అయితే అక్కడ అర్పింపబడిందో యేసయ్య గారికి, ఆ బంగారమే వారి ప్రయాణంలో ఆ అవసరత తీరింది ఆ బంగారము ద్వారా అని చెప్పి కొంతమంది బైబిల్ జ్ఞానులు అనే మాట. ఈరోజు నేను చెప్పే మాట, when you know the word, God knows your needs అనేది మన జీవితాల్లో గమనించాలి. కాబట్టి ఈరోజు పురుషులు మీరు ఒక్కసారి ఆలోచించవలసింది ఏంటనగా, we are the spiritual leaders of the family, we are the spiritual leaders of our marriage life, we are the spiritual leaders in our siblings life అనేది మన జీవితాల్లో గమనించాలి. మనం ఆ విధంగా ఉన్నామా అనే ఒక్క ఒక్క ప్రశ్న మన జీవితాల్లో ఆలోచించాలి. మనకు అంతా నాలెడ్జ్ ఉంది. మన పురుషులుగా నేను గమనిస్తాను, నేను కూడా ఒక పురుషుడిగా we have knowledge about everything. Cricket ఏం జరుగుతుంది, నిన్న మ్యాచ్ ఎవరు గెలిచారు, లేకపోతే ఈరోజు వాతావరణం ఏ పరిస్థితి ఉంది, ఎక్కడ వర్షం పడబోతుంది, ఎక్కడ ఏమి జరగబోతుంది, సమస్తము మన జీవితాల్లో తెలుసు. కానీ దేవుని వాక్యం మనతో ఏ విధంగా మాట్లాడబోతుంది, దేవుని వాక్యం మన నుంచి ఏమి ఆశిస్తుంది, దేవుడి వాక్యం మన ద్వారా ఏమి కోరుకుంటుంది, దేవుడు ఏ విధంగా మన జీవితాల ద్వారా ఈ సమాజాన్ని ప్రభావితం చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మనం బైబిల్ ఎన్ని మార్లు కంప్లీట్ చేసాం, బైబిల్ జ్ఞానాన్ని ఎంతవరకు మనం సంపాదించాము అనేది ఆలోచించాలి. బైబిల్ చదివేశాము, వాక్యం తెలుసు అనేది ప్రాముఖ్యత కాదు, కానీ విన్న వాక్యాన్ని మన జీవితాల్లో అనువహించుకొని మనం ఏ విధంగా జీవిస్తున్నాము అనేది చాలా ప్రాముఖ్యత అనేది గ్రహించాలి. యోసేపు గారితో దేవుడు మాట్లాడినప్పుడు యోసేపు గారి జీవితంలో మీరు గమనించాల్సింది, మీరు గ్రహించవలసింది, he showed uncompromised obedience. రాజీ పడని విధేయత యోసేపు గారు అక్కడ చూపెట్టినట్టు గమనించారు. ఒక నాయకుడుగా, ఇంటికి యజమానుడుగా ఆ రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకొని ఉన్నారు. ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే నేను వివాహం చేసుకునే స్త్రీ వివాహానికి ముందే కేవలం ఒక ఎంగేజ్మెంట్లోనే ఈ విధంగా జరిగింది, నేను వివాహం చేసుకుంటే ఏమవుపోతుందో అనే విధంగా ఆయన ఆలోచించకుండా రాజీపడని విధేయత, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎక్కడ కూడా దేవుడి వాక్యానికి అవిధేయుడుగా నేను జీవించను, నేను కేవలం విధేయత నేను చూపెడతా ఉంటాను, ఆ బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి he took the leadership of a husband, of a man in his life అనేది గమనించాలి.
దేవుడు రాకడ వచ్చేంత వరకు యోసేపు గారు ఎవరు అని అంటే ఈ వచనంలో he was known as the father of Jesus అనే మాట ఉండిపోతుంది. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచించవలసింది, మనం వేసుకోవాల్సిన ప్రశ్న, are we the spiritual leaders of our house అనేది మన జీవితాల్లో గ్రహించాలి.